Tollywood crazy heroine Megha Akash త్వరలోనే తన జీవితంలో కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టనుంది. బ్యాచిలర్ లైఫ్కి బై బై చెప్పేసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టనుంది. తన ప్రియుడు సాయి విష్ణుతో కలిసి ఏడడుగులు నడిచేందుకు సిద్ధమైంది ఈ అందాల తార. ఇటీవలే వీరి నిశ్చితార్థం గ్రాండ్గా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, పెద్దలు, సన్నిహితులు, స్నేహితుల సమక్షంలో కాబోయే వధూవరులు ఉంగరాలు మార్చుకున్నారు. ఇప్పుడు ఏకంగా పూలదండలు మార్చుకునేందుకు సిద్ధమయ్యారు ఈ ప్రేమ పక్షులు. అవును, మేఘా ఆకాష్ విష్ణు పెళ్లికి రెడీ అయ్యారు. ప్రస్తుతం వీరి గ్రాండ్ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ఘనంగా జరుగుతున్నాయి. మేఘా ఆకాష్ ఎప్పుడు పెళ్లి చేసుకుంటుంది, ఎక్కడ పెళ్లి చేసుకుంటుంది అనే వివరాలు మాత్రం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కానీ శుక్రవారం మెహందీ కార్యక్రమం మాత్రం గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది ఈ ముద్దుగుమ్మ. మెహందీ డే అంటూ వీటికి క్యాప్షన్ ఇచ్చింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు కాబోయే దంపతులకు ముందస్తుగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఈ హడావిడి చూస్తుంటే మరో రెండు రోజుల్లో మేఘా ఆకాష్ విష్ణుల వివాహం జరగనుందని తెలుస్తోంది. కాగా వీరిది ప్రేమ వివాహం. గత కొన్నాళ్లుగా మేఘా ఆకాష్ విష్ణు లవ్ లో ఉన్నారని సమాచారం. అయితే ఈ విషయాన్ని గోప్యంగా ఉంచారు. పెద్దల అనుమతితో గత నెలలో సడన్ గా నిశ్చితార్థం చేసుకుని తమ ప్రేమ విషయాన్ని అధికారికంగా బయటపెట్టారు. ఎంగేజ్మెంట్ తర్వాత సూపర్ స్టార్ రజనీకాంత్ తదితర సినీ ప్రముఖులకు తమ వెడ్డింగ్ కార్డును అందజేసింది మేఘా ఆకాష్. ఇటీవలే శ్రీలంకలో తన స్నేహితులతో కలిసి గ్రాండ్గా బ్యాచిలర్ పార్టీ కూడా చేసుకుంది. వీటికి సంబంధించిన ఫోటోలన్నీ ఇప్పటికే trending లో ఉన్నాయి. టాలీవుడ్ క్రేజీ హీరోయిన్ మేఘా ఆకాష్ త్వరలోనే తన జీవితంలో కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టనుంది. బ్యాచిలర్ లైఫ్కి బై బై చెప్పేసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టనుంది. తన ప్రియుడు సాయి విష్ణుతో కలిసి ఏడడుగులు నడిచేందుకు సిద్ధమైంది ఈ అందాల తార. ఇటీవలే వీరి నిశ్చితార్థం గ్రాండ్గా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, పెద్దలు, సన్నిహితులు, స్నేహితుల సమక్షంలో కాబోయే వధూవరులు ఉంగరాలు మార్చుకున్నారు. ఇప్పుడు ఏకంగా పూలదండలు మార్చుకునేందుకు సిద్ధమయ్యారు ఈ ప్రేమ పక్షులు. అవును, మేఘా ఆకాష్ విష్ణు పెళ్లికి రెడీ అయ్యారు. ప్రస్తుతం వీరి గ్రాండ్ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ఘనంగా జరుగుతున్నాయి. మేఘా ఆకాష్ ఎప్పుడు పెళ్లి చేసుకుంటుంది, ఎక్కడ పెళ్లి చేసుకుంటుంది అనే వివరాలు మాత్రం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కానీ శుక్రవారం మెహందీ కార్యక్రమం మాత్రం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది ఈ ముద్దుగుమ్మ. మెహందీ డే అంటూ వీటికి క్యాప్షన్ ఇచ్చింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు కాబోయే దంపతులకు ముందస్తుగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఈ హడావిడి చూస్తుంటే మరో రెండు రోజుల్లో మేఘా ఆకాష్ విష్ణుల వివాహం జరగనుందని తెలుస్తోంది. కాగా వీరిది ప్రేమ వివాహం. గత కొన్నాళ్లుగా మేఘా ఆకాష్ విష్ణు లవ్లో ఉన్నారని సమాచారం. అయితే ఈ విషయాన్ని గోప్యంగా ఉంచారు. పెద్దల అనుమతితో గత నెలలో సడన్ గా నిశ్చితార్థం చేసుకుని తమ ప్రేమ విషయాన్ని అధికారికంగా బయటపెట్టారు. ఎంగేజ్మెంట్ తర్వాత సూపర్ స్టార్ రజనీకాంత్ తదితర సినీ ప్రముఖులకు తమ వెడ్డింగ్ కార్డును అందజేసింది మేఘా ఆకాష్. ఇటీవలే శ్రీలంకలో తన స్నేహితులతో కలిసి గ్రాండ్గా బ్యాచిలర్ పార్టీ కూడా చేసుకుంది. వీటికి సంబంధించిన ఫోటోలన్నీ ఇప్పటికే trending లో ఉన్నాయి.